నమస్తే, SR7TV news కి స్వాగతం.
గ్యాస్ నీటి పైప్ లైన్ల నిర్మాణంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ కొమ్ము కాస్తున్న అధికార యంత్రాంగం. యుద్ధ ప్రాతిపదికన పై పైపు లైన్ పనులు పూర్తి చేయాలని సిపిఐ డిమాండ్. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండల కేంద్రంలో కాకినాడ నుండి శ్రీ సిటీకి గ్యాస్ లైన్ పైప్ లైన్, కండలేరు నుండి శ్రీ సిటీకి నీటి పైప్ లైన్ను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వరదయ్యపాలెం మండలం తహసీల్దార్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గ కార్యదర్శి అంబాకం చిట్టిరాజ్ మాట్లాడుతూ, అట్లాంటిక్ గల్ఫ్ అండ్ పీప్ ప్రథమ్ అనే కంపెనీ వేలాది కోట్లతో టెండర్ పాడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సీనియర్ నాయకులు బాలగురునాథం కృష్ణమూర్తి, చంద్రకాంతారి, తరుణ్ కుమార్ పాల్గొనడం జరిగింది. SR7TV reporter Ramachandraiah.
ఇంకా పైకి ఎక్కుతూ వస్తుందా? ప్రియమైన మిత్రులారా, ఈరోజు తహసీల్దార్ గారికి వరదయ్యపాలెం మండలం కేంద్రంలో ఉన్నటువంటి సమస్య మీద అర్జీ ఇవ్వడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఇక్కడ ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఈరోజు వరదయ్యపాలెం మండల కేంద్రంలో తాగేదానికి నీళ్లు లేవు. రోడ్డు మీద వాహనదారులు ప్రయాణం చేయడానికి వీలు కాదు. నడిచిపోయే వాళ్ళు కూడా పోవడానికి వీలు కావడంలా. ఎందువల్లంటే ఈరోజు కాకినాడ నుంచి శ్రీ సిటీకి గ్యాస్ పైప్ లైన్ అనేది ఒకటి వేస్తూ ఉన్నారు. అలాగే కండలేరు నుంచి శ్రీ సిటీకి నీటి పైపు లైన్ వేస్తూ ఉన్నారు. ఈ రెండు పైపులు లైన్ తవ్వడానికి ఒక పెద్ద కాంట్రాక్ట్ దారుడు తీసుకున్నాడు. తీసుకొని ఈరోజు అందరికీ సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చారు. దాదాపు నెల క్రితము రోడ్డు ఇరువైపులా తవ్వారు ఆ పైపులు పూడ్చడానికి. అది తవ్వే సందర్భంలో గ్రామానికి వెళ్ళే పంచాయతీ వాటర్ పైప్ లైన్లు అన్నీ కూడా నీటి పైప్ లైన్ పోవడంలా. అదేవిధంగా రోడ్డు వారు తవ్విన తర్వాత కొన్ని దగ్గరలో పైపులు పూడ్చారు. అయితే ఆ పూడ్చిన దగ్గర కూడా మట్టి సరిగ్గా పూడవకుండా ఎట్ట పడితే అట్ట చేసుకున్నారు. అంటే ఏమైందంటే దానివల్ల దారిని పోయేటటువంటి వాళ్ళకంతా దుమ్ము. ఇటు చూడండి, నా షర్ట్ నిన్న వేసుకున్నా, రెండు సార్లు అటు ఇటు మోటార్ బైక్లో పోయేసి వస్తే మనము మొత్తం దుమ్ము కొట్టుకుపోతా ఉన్నాం. అదే దానికి మండల కేంద్రంలో తాగేదానికి నీళ్లు లేకుండా ఉన్నాయి. అయితే ఇన్ని సమస్యలు ఈరోజు మండల కేంద్రంలో జరుగుతూ ఉన్నా కాంట్రాక్ట్దారుడు నెల రోజుల క్రితం తవ్వేసినటువంటి పైప్ లైన్ పూడ్చుకుంటూ ఉండినా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం అంటే మండల పరిషత్ అభివృద్ధి వాళ్ళు కానీ, లేకపోతే పంచాయతీ సెక్రటరీ కానీ, లేకపోతే పంచాయతీరాజ్ విస్తరణ అధికారి కానీ, లేకపోతే రెవెన్యూ అధికారులు కానీ, లేకపోతే పోలీస్ అధికారులు కానీ, వీళ్ళందరూ కూడా నిద్రావస్థలో ఉన్నారు. ఒక మండల కేంద్రంలో జనావాసాలు ఉన్న దగ్గర ఒక పైప్ లైన్ వేస్తున్నామంటే యుద్ధ ప్రాతిపదిక మీద వీళ్ళందరూ కూడా కాంట్రాక్టర్ని హెచ్చరించి వాళ్ళకి చెప్పి ఇక్కడ జనసావాసాలు ఉండేది ఇక్కడ శుద్ధంగా చేయాలని చెప్పి చేయించాలి. అయితే ఈ అధికారులు ఏమాత్రం అట్టా ఆ వైపు కూడా చూడడంలే. ఎందుకంటే మా జీతాలు మాకు వస్తున్నాయి, మాకు వచ్చేటివి మాకు వస్తున్నాయి, జనం ఎట్టబోతే ఏమి, జనం ఏమి అడగరు అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఉన్నారు తప్ప కార్యనిర్వాహకమైనటువంటి ఈ కార్యనిర్వాహక వర్గం నిద్రపోతూ ఉంటుంది మన దేశంలో. అయితే మనం కూడా దాని గురించి అడగం. ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారికి, మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ ఆయన, మినిస్ట్రియల్ అధికారులు ఉన్నాయి. దారిలో ఏం జరిగినా కూడా ఆయన్ని ఆపి అడగచ్చు. దాని లేకపోతే అక్కడ ఓవర్లోడ్ పోతుంటే అడగచ్చు, దారి సరిగ్గా లేకుంటే అడిగిస్తే అడగచ్చు. ఈరోజు మీరు వెళ్ళి చూడండి, వరదయ్యపాలెం టౌన్లో మోటార్ బైక్లో పోలేని పరిస్థితి ఉందండి. వాడు మట్టి తోశాడు, శుద్ధంగా తోయడు. కోట్లాది రూపాయలు కాంట్రాక్ట్ పాడుకున్నటువంటి వాడు ఆ పైప్ లైన్ వేసిన తర్వాత దాన్ని శుద్ధం చేయాలనేటువంటి కనీస జ్ఞానం వాడికి లేదు, దాన్ని పర్యవేక్షించేటటువంటి ఈ అధికారులకు లేదు. ఎక్కడ పడితే అక్కడ అవసరానికి, కానీ ఆర్అండ్బి అధికారులు ఎట్టుపోయారో తెలియదు. అందువల్ల ఈ సమస్యను వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలి. కొన్ని పనులు యుద్ధ ప్రాతిపదిక మీద అంటే యుద్ధం జరుగుతూ ఉంటే ఆ సమయంలో మొత్తం ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టి వాళ్ళు వెళ్ళడానికి రావడానికి మిలిటరీ సైన్యం చేస్తారు. అంటే అర్జెంటుగా ఆ మాదిరి చేయాలట ఆవాసాల మధ్యలో ఈ పైప్ లైన్ తవ్వేటప్పుడు. కానీ ఆ పద్ధతి మానేసి ఈరోజు కాంట్రాక్ట్ దాన్ని తవ్వేశాడు. నెల రోజులైంది, ఆయన ఎక్కడున్నాడో తెలియదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అడిగితే పంచాయతీ సెక్రటరీని అడగండి అంటారు. ఈ